Hi friends, welcome back to UG ACADEMY. నా పేరు కిషోర్. అయితే మీరు అందరూ కూడా అది కూడా డిఎస్సి, ఇది కూడా డిఎస్సి అంటున్నారు, ఇంక డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు తప్పించి మీ ప్రిపరేషన్ అయితే మాత్రం బాగా స్లో చేసేసారు. దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో తెలుసా? తెలుసా అంటే మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరు అందరూ డిఎస్సి నోటిఫికేషన్ కోసం 6 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ 6 సంవత్సరాలు ఈ డిఎస్సి కోసమే సాధన చేస్తూ ఉన్నారు, ప్రిపరేషన్ అవుతూ ఉన్నారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వట్లేదు కాబట్టి ఇచ్చాక బాగా చదువుకుందాం అని చెప్పేసి ఇప్పుడు ఈ కొద్ది రోజులు ఏం చేస్తున్నారంటే అలసత్వం వహించి ఎక్కడికో వెళ్దాంలే, అసలే పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళకి వెళ్దాం లేదంటే ఇక్కడికి వెళ్దాం అని చెప్పేసి అందరూ అనుకుంటూనే ఉన్నారు. అలా వెళ్ళడం, అలా వెళ్ళడం, ఒక 4 రోజులు వారం రోజులు ఇంటికి వెళ్దాం రావడం ఇలా అనుకుంటూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే నోటిఫికేషన్ వచ్చాక నువ్వేంటి ఎవరైనా చదువుతారు. నోటిఫికేషన్ వచ్చాక నువ్వు కాదు ఎవరైనా అందరూ ఒకేలా చదువుతారు. నోటిఫికేషన్ వచ్చాక అందరూ ఒకేలా చదువుతారు, మీరు ఏమనుకున్నా సరే అందరూ ఎక్కువ టైం చదువుతారు. కానీ నోటిఫికేషన్ రాకముందు, నోటిఫికేషన్ లేనప్పుడు ఎవరైతే వాళ్ళ ప్రణాళిక ప్రకారం అసలు ఆ వ్యక్తి డీవియేట్ అవ్వకుండా అదే ప్రణాళిక ప్రకారం అలా చదువుకుంటూ ఉంటాడో, నిరంతరం చదువుకుంటూ ఉంటాడో, ఎక్కడికి వెళ్ళకుండా వాళ్ళే సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా వాళ్ళే సక్సెస్ అవుతారు. ఇప్పుడు 2018 డిఎస్సి కొట్టిన వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉండిపోయి ఇలా కొంచెం లేట్ అవుతుంది ఇదని చెప్పేసి అనుకున్నా సరే వాళ్ళైతే మాత్రం వాళ్ళ ఇప్పుడు మా పని ఇది అని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఉన్న వాళ్ళే విజయం సాధించారు. నోటిఫికేషన్ వచ్చాక చదివేద్దాం, రోజుకి 14 గంటలు చదివేద్దాం, 15 గంటలు చదివేద్దాం అంటే అది కుదరని పని అయిపోతుంది. ఈ 6 సంవత్సరాలు కష్టపడ్డారు, ఇంకో 3 నెలల్లో మ్యాక్సిమం వాడు ఇచ్చేస్తే, వాడు అనుకున్నట్లు ఇచ్చేస్తే 3 నెలలు అయిపోతుంది. లేదు ఇంకా అనుకుంటే ఇంకో 3 నెలలు పడుతుందంటే 6 నెలల్లో అయిపోతుంది. 6 నెలల్లో ఎగ్జామ్ అయిపోయి మీ పోస్టింగ్ కూడా ఇచ్చేయచ్చేమో. ఇలాంటి తరుణంలో ఇప్పుడు అలసత్వం వహించడం అవసరమా? ఇది ఎంతటికి దారి తీస్తుందో మీకు తెలుసా? చాలా అంటే చాలా చాలా వెనకబడిపోతూ ఉంటారు మిగతా వాళ్ళతో పోలిస్తే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఏముంది ఒక 5 రోజులు ఇంటికి వెళ్దాం, అయితే పెళ్ళి ఉంది అని చెప్పేసి ఇప్పటి నుండే వెళ్ళలేదు, నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు కదా అనుకుని వెళ్తాం. వెళ్తే ఏమవుతుంది, ఒక 5 రోజులు వెళ్తాం, మనతో పాటు చదివినవాడే ఇంకా ఉన్నవాడే ఎక్కడ ఉన్నవాడైనా సరే ఆడు ఈ 5 రోజులు చదువుకుంటాడు. నువ్వు ఆ 5 రోజులు వీడు చదివిన సిలబస్ని నువ్వు ఇంకొక 5 రోజులు చదవాలంటే నువ్వు 10 రోజులు వెనకబడిపోతావు. వాడికంటే 10 రోజులు వెనకబడిపోయి ఉంటావు. ఇలాంటి మంది ఎంతమంది ఉంటారో అలా వెనకబడిపోతూ ఉంటావు. వెనకబడిపోతూ ఉంటావు అంటే నీ ర్యాంక్ ఇంకా వెనకే ఉంటుంది.
నీ ర్యాంక్ ఇంకా వెనకే ఉంటుంది. ఏదో అంటారు కదా సినిమాలో, అరవింద సమేత సినిమాలో ఎన్టీఆర్ గారి డైలాగ్ ఉంటుంది, 100 అడుగుల లోతులో నీరు పడుతుంది అనుకుంటే 99 అడుగులు తవ్వేసి ఇంకా మరి పడదలే, పడినప్పుడు చూసుకుని ఇంకా పడదలే అనుకుని విడిచిపెట్టేయడం ఎంత ఇదో. ఇప్పుడు నోటిఫికేషన్ దగ్గరకు వచ్చేసింది, నోటిఫికేషన్ ఈ మధ్యన ఇచ్చేస్తాడు అనే తరుణంలో, ఈ తరుణంలో ఇస్తారులే, ఇస్తే చదువుదాంలే అని చెప్పేసి ఈ క్షణం మాత్రం చక్కగా రిలాక్స్ అవుతూ ఉండడం వల్ల చాలా నష్టపోతాం మనమే. ఈ 6 సంవత్సరాల కాలం వృధా అయిపోతుంది, మీ శ్రమ వృధా అయిపోతుంది, అంతా వృధా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ క్షణం, ఆ ఒక్క అడుగు ఈ క్షణం, ఈ 6 నెలలు అనుకోండి, మహా అయితే 6 నెలలు, నేను 6 నెలలు అన్నాను, 3 మంత్స్లో అయిపోవచ్చేమో. ఆ ఒక్క అడుగు ఈ 3 మంత్స్, ఈ 3 మంత్స్ని కేటాయించండి, అంతేగాని నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు కూడా ఈ నెగ్లెక్ట్ చేయడానికి కారణం ఇంకేమనుకుంటారంటే, మనకు నేను ఒక 70 పోస్టులకి ఎలిజిబుల్ అనుకోండి, ఒక 50 పోస్టులు ఓపెన్లో ఉంటాయి, ఒక 20 క్యాస్ట్లో ఉంటాయి ఇలా అనుకోండి, సంథింగ్ ఇలా ఉంటే ఆ 70 పోస్ట్ నాదైనా చాలురా, ఆ 70 ఆ క్యాస్ట్లో చివరి పోస్ట్ ఉంటుంది కదా, అది నాదైతే చాలురా, చక్కగా నాకు జాబ్ వచ్చిస్తే చాలు అని చెప్పేసి అనుకునే ఉంటారు. క్యాస్ట్లో చివరి పోస్ట్ నాదైతే చాలు అని అనుకుని మీరు ప్రిపరేషన్ సాగిస్తే ఎలా ఉంటుందంటే, చదువుదాంలే ఈరోజు చక్కగా ఇక్కడికి వెళ్దాం చదువుదాం, ఓకే నోటిఫికేషన్ కూడా ఇంకా రాలేదు కదా చదువుదాంలే అన్నట్టే ఉంటుంది. అలా కాకుండా లేదు నేను 6 సంవత్సరాలు చదివాను, 6 సంవత్సరాలు చదివాను కాబట్టి నాకు పోస్ట్ రావడం గొప్ప కాదు. పోస్ట్ రావడం మీకైతే 6 సంవత్సరాలు బట్టి చదువుతున్నారు కాబట్టి పోస్ట్ రావడం నా దృష్టిలో అయితే మీ పోస్ట్ రావడం పెద్ద విషయం కాదు, పోస్ట్ వస్తుంది. కానీ ర్యాంక్, ఆ ర్యాంక్ అనేది సింగిల్ డిజిట్ అయి ఉండాలి. 6 సంవత్సరాలు కష్టపడ్డారు కదా, మామూలు పోస్ట్ వస్తే గొప్ప ఏముంది, ఎవరైనా కొడతారు 6 సంవత్సరాలు చదివితే. కానీ సింగిల్ డిజిట్ ర్యాంక్ రావాలి. మీరు అదే పెట్టేసుకోవాలి, సింగిల్ డిజిట్ ర్యాంకే నాకు కనబడాలి. ఎవరు నీ డిఎస్సిలో నీ ర్యాంక్ ఎంత అంటే సింగిల్ డిజిట్ నెంబరే చెప్పాలి. అలా అనుకుని జరిగితే, నాకు సింగిల్ డిజిటే ర్యాంక్ రావాలనుకుని చదివితే ఆ ప్రిపరేషన్కి ఈ క్యాస్ట్లో లాస్ట్ పోస్ట్ వస్తే చాలు అనుకునే ప్రిపరేషన్కి చాలా తేడా ఉంటుంది. సింగిల్ డిజిట్ అనుకుంటే నువ్వు అసలు ఏ ఫంక్షన్ ఉన్నా ఏ దీనికున్నా అంటే ఏ పనులు జస్ట్ రిలాక్స్ అవుతుంది, ఏ సినిమాలకు వెళ్దాం లేదా దీనిగా ఉందాం అనుకున్నా సరే నువ్వు వెళ్ళవు. ఎందుకంటే నీ మైండ్లో సింగిల్ డిజిట్ ర్యాంక్ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళిపోతే, నేను ఇప్పుడు ఈ టైం వేస్ట్ చేస్తే ఇదే టైం ఇంకోటి యూజ్ చేసుకుంటాడు, ఖచ్చితంగా యూజ్ చేసుకుంటాడు. యూజ్ చేసుకుంటాడు కాబట్టి వాడికి అది వస్తుంది, నాకు రాదు అనే ఉద్దేశం మీద ఉంటుంది.
దీనికి ఇంకో లాజిక్ చెప్పాలంటే, మీరు సింగిల్ డిజిట్ ర్యాంక్ అనుకుని మీరు చదివితే అది మిస్ అయినా నెక్స్ట్ 11 to 20 లేదా 20 to 30 ఈ లోపలనే ఉండొచ్చు. అలా చేయొద్దు. లేదు క్యాస్ట్లో లాస్ట్ పోస్ట్ నాదైనా చాలు అనుకున్నారా అనుకోండి, ఏమవుతుందంటే మీరు ఒక 60 ర్యాంకులు వెనక్కి వెళ్ళిపోతారు. 70 ర్యాంక్ అనుకుంటే మీరు 140కి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు జాబ్ వస్తుందా? రాదు. మన ప్రిపరేషన్ ఇప్పుడు కూడా ఆ లెవెల్లో చూసుకోవాలి. అలా ఊహించుకునే చదవాలి. అలా ఊహించుకొని చదివితేనే మనం అక్కడ మిస్ అయినా సరే మన కిందకి ఇలా వస్తాం. అంతేగాని ఇలా చదివితే మన ప్రిపరేషన్ కూడా డల్గా ఉంటుంది, రిలాక్స్డ్గా చదువుతాం. అదే ఆ సింగిల్ డిజిట్ ర్యాంక్ అనుకుంటే మాత్రం ప్రిపరేషన్ చాలా బాగుంటుంది, చాలా బాగానే అంటే చాలా బాగుండడం అంటే మనం టైం వేస్ట్ చేయము, టైం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు అందరికీ ఉన్నది ఒకే సమయం, అందరికీ ఒకే సమయం ఉంది, అందరిది ఒకే సిలబస్. కాకపోతే కొందరు మాత్రమే ర్యాంకర్స్గా వచ్చి జాబ్లు కొడుతున్నారు. మిగతా వాళ్ళకి ఏమైంది? ఇలాంటి డీవియేట్స్ అవ్వడం వల్ల. అంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని కఠినంగా ఉండాలి. అలా లేకుండా ఈ క్షణం ఏముంది, ఈ క్షణం జస్ట్ ఇలా వెళ్ళిపోతాం, ఈ క్షణం ఇంకా ఇవ్వలేదు కదా, ఎప్పుడో మార్చిలో ఎప్పుడో ఇస్తాడు, నోటిఫికేషన్ ఇచ్చాక రోజుకి 20 గంటలు చదివేద్దాం అనుకుంటారు. నోటిఫికేషన్ ఇచ్చాక నువ్వు అసలు చదవలేదు, నీ మైండ్ అంతా గజిబిజి గజిబిజిగా ఉంటుంది. సిలబస్ ఎక్కువ కాబట్టి అది వెంట వెంటనే తిప్పేస్తాం, దీనిగా ఉంటాం. అదే నోటిఫికేషన్ ఇవ్వకముందు అయితే నువ్వు ఏదైతే చదవలేదో ఆ టాపిక్ని క్షుణ్ణంగా మంచిగా చదవచ్చు, మంచిగా చదవచ్చు. సమయం కూడా అదే లెక్క పెడుతుంది. నేను నా డిఎస్సి కోసం వీడు ఎంత సమయం ఉంది, వీడు ఎంత యూజ్ చేసుకున్నాడు, ఎక్కువ టైం ఎవరు యూజ్ చేసుకున్నారు, ప్లస్ ఇంత సిలబస్ ఉంది, నా సిలబస్ని వీడు ఎన్నిసార్లు చదివాడు అని చెప్పేసి అవి కూడా లెక్క పెడతాయంట. అందుకే అంటుంటారు ఎగ్జామ్లో వీడికి అదృష్టం ఉంది, పర్లే కలిసి వచ్చింది, జాబ్ వచ్చింది అని చెప్పేసి. ఆ అదృష్టాన్ని ఆ కాలము, ఈ సిలబస్ వీటి రూపంలో మనకి ఇష్టమైన దైవం మనకి హెల్ప్ చేస్తారు. ఎవరైతే ఎక్కువ కష్టపడతారో, ఎవరైతే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకే ఆ దేవుడు అదృష్టం రూపంలో చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు. ఒక నాలుగు బిట్లుగా చూపిస్తాడు. ఇది చాలా కష్టపడ్డాడు, ఉన్న టైంని చాలా యూజ్ చేసుకున్నాడు, మా టెక్స్ట్ బుక్లో కూడా అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివాడు, అందరిలా కాదని చెప్పేసి మన దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడు. దాన్నే మనం అదృష్టం అని కూడా అంటాం. అదృష్టం కూడా అలాంటి వారికే వరిస్తుంది. అంతేగాని ఏదో చదివేసి ఏదో ఉంటే అదృష్టం వల్ల జాబ్ వచ్చేయడం అంటే ఇది కాదు.
ఒక రైతు కూడా మీరు వినే ఉంటారు, ఒక రైతు కూడా పొలంలో పని లేకపోయినా ఆ రోజు పని లేకపోయినా ఆ రోజు పొలంకి వెళ్ళి వస్తాడు. ఆ పొలం కూడా అనుకుంటుందంట, ఎక్కువ సార్లు ఎవరైతే నన్ను అలా విజిట్ చేస్తారో, నా సంరక్షణ కోసం అలా పని లేకపోయినా వస్తారో వాళ్ళకే ఎక్కువ పంటను అందిస్తానని చెప్పేసి ఆ భూమి కూడా అనుకుంటుంది. సేమ్ ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. కాబట్టి మీరు అందరూ కూడా డీవియేట్ అవ్వకుండా మీరందరూ ఒకటే మాట, 6 సంవత్సరాల నుండి మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీకు కావాల్సిన జాబ్ కాదు, rank, single digit rank, single digit rank దానికోసమే ప్రయత్నించండి అంతే. ఇంక నెక్స్ట్ ఇంక చెప్పాలంటే సిలబస్ చాలా ఎక్కువ. మీకంటూ ఒక ప్రణాళిక వేసుకోవాలి. లేదంటే ఎవరైనా ప్రణాళిక వేసుండి ఒక ఎగ్జామ్స్ పెట్టడం ఇలా అయితే వాళ్ళని ఫాలో అవుతూ ఉండాలి. వాళ్ళని ఫాలో అవుతూ ఆ సిలబస్ నా చదువుకుంటూ వెళ్ళిపోవాలి. సిలబస్ చాలా ఎక్కువ కదా ఏంటి ఇది అనుకోవచ్చు. సిలబస్ ఎంత ఎక్కువైనా నువ్వు ప్రణాళిక వేసుకుని ఉంటావు. ఈ రోజు చదవాల్సిన సిలబస్లో ఎంత క్లారిటీగా చదివాను, ఈ రోజు నువ్వు కొంత సిలబస్ పెట్టుకున్నావు, ఈ రోజు సిలబస్ నేను బాగానే చదివానా అని చెప్పేసి రాత్రి నిద్రపోయే ముందు ఒకసారి అనుకోవాలి. ఈ రోజు పర్ఫెక్ట్గా చదివితే చాలు, నెక్స్ట్ రోజు కూడా పర్ఫెక్ట్గా చదువుతావు, అలా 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 వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక నెల రోజులు అలా కంటిన్యూ అయితే అప్పుడు నెల రోజుల తర్వాత తెలుస్తుంది, పర్వాలేదు నేను బాగా ఇంప్రూవ్ అయ్యానని చెప్పేసి. దీంట్లో చిన్న ఇదేంటంటే ఒక రోజులో చదివేటప్పుడు సిలబస్ మనకు చాలా ఎక్కువ కాబట్టి ఈ టైమింగ్స్ కూడా ఎలా అంటే చదివే విధానం కూడా ఎలా ఉండాలంటే, కొత్త సబ్జెక్టులు ఏవైనా చదువుదాం అంటే చదువుదాం, బాగా చదువుదాం, క్షుణ్ణంగా చదువుదాం అనుకుంటే ఆ టాపిక్స్ని ఒక 7-8 అవర్స్ తీసుకోవాలి. 7 or 8 hours. రివిజన్కి 2 అవర్స్ రోజు కూడా రివిజన్ చేయాలి. అది ఎలా అంటే ఇప్పుడు మీరు 8th 9th చదువుతున్నారు అనుకోండి, దానికి 7 to 8 hours ఇవ్వండి రోజులో. 6th 7th 8th ఇవి ఉన్నాయి కదా, వీటిని రివిజన్ కోసం ప్రతిరోజు కూడా 2 అవర్స్ కేటాయించాలి. దీంతోపాటు ఏంటంటే ఎగ్జామ్స్ చాలా అంటే పెడుతూనే ఉన్నాం, మేము కూడా పెడుతూనే ఉన్నాం కాబట్టి ఎగ్జామ్స్ 1 అవర్ మాత్రం బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. అవి ఏ ఎగ్జామ్స్ అవనే సరే. ఇంకో 1 అవర్ ఏం చేయాలంటే డిస్కషన్ పెట్టుకోవాలి. ఒక టాపిక్ అనుకుని ఈరోజు ఒక టాపిక్ తీసుకున్నాం, దీని మీద డిస్కషన్ చేద్దాం అని చెప్పేసి డిస్కషన్ పెట్టుకోవాలి. ఈ 4 ఇలా ఫాలో అయితే రోజు నిద్రపోయే ముందు మీకే అనిపిస్తుంది, నేను బిట్స్ ప్రాక్టీస్ చేశాను అంటే మనకు మెయిన్ ఎగ్జామే కాబట్టి బిట్స్ ప్రాక్టీస్ చేశాను, ఓకే చాలా బాగా అనిపించింది, నేను బిట్స్ ఆన్సర్ చేయగలుగుతున్నాను, డిస్కషన్ చేశాను, నలుగురు వల్ల నాకు కొన్ని విషయాలు తెలిసాయి.
నేను ఒక్కడనే చదివితే నా మైండ్తో ఆలోచిస్తాను కదా. ఇప్పుడు నలుగురు ఉన్నారు చుట్టూ, ఆహా ఇలా కూడా ఆలోచించవచ్చా అని చెప్పేసి వాళ్ళ వల్ల కొన్ని విషయాలు తెలుస్తాయి మనకి. ఇంకా రివిజన్ చాలా ముఖ్యమైనది. రివిజన్ మనం మర్చిపోతూ ఉంటాం. ఒక క్లాస్ నుండి ఇంకో క్లాస్కి వెళ్ళేసరికి మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ప్రతిరోజు రివిజన్ పెట్టేసుకోవాలి. ఇలా మీరు కొత్త కొత్త టాపిక్ లేదంటే అయిన టాపిక్కే అయిన ఒకసారి చదివని ఇంకోసారి చదువుదాం అనే టాపిక్స్ ఇలా తీసుకోవచ్చు, లేదంటే కొత్తగా చదివే టాపిక్ ఇలా తీసుకోవచ్చు. ఇలా మీరు రోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ని చూస్తారు. ఇలా ఫాలో అయిపోండి. మీరు ఏదో ఒక దాన్ని ఫాలో అయిపోతూ వెళ్ళిపోండి. ఒకదాన్ని అంటే ఒక సిరీస్ని మీరు ఫాలో అవుతూ ఇంకొక సిరీస్ని తీసుకొని అక్కడ బిట్లు కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. రోజు బిట్స్ ఎందుకు ప్రాక్టీస్ చేయాలంటే ఆ విధానం మీకు తెలుస్తుంది, బిట్ ఫ్రేమింగ్ విధానం మీకు తెలుస్తుంది. రోజుకు 1 అవర్లో కనీసం ఒక 50 బిట్లైనా ప్రాక్టీస్ చేస్తారనుకోండి, ఒక 50 చాలు. రోజుకి 50 అంటే ఎన్ని బిట్లు ఇదవుతాయో మీరే చూడండి. ఇలా మీరు టైం టేబుల్ ఇలా ఫాలో అవుతూ ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇదేనండి. ఇప్పుడైతే మాత్రం ఎవరు కూడా రిలాక్స్ అవ్వద్దు, రిలాక్స్ అవ్వకుండా ఉండండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు ఒక 4 గంటలు ఒక 4 రోజులు ఏమైపోయింది ఇంటికి వెళ్ళి వస్తాను అనుకుంటే నువ్వు ఒక 10 రోజులు వెనకబడిపోతావు. 10 రోజులు ఖచ్చితంగా వెనకబడిపోతావు మిగతా వాళ్ళకంటే. 4 రోజులు వెళ్ళి వస్తావు, ఈ 4 రోజులు వాడు చదువుకుంటాడు, వాడు అదే 4 రోజులు చదివిన సిలబస్ నువ్వు ఒక 4 రోజులు చదువుతావు. నువ్వు అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి సెట్ అవ్వడానికి మళ్ళీ 2 డేస్ అవుతుంది, మొత్తం 10 డేస్ వెనకబడిపోతావు. అలా 10 డేస్ వెనకపడ్డావు అంటే నీ ర్యాంక్ ఎక్కడికి వెళ్తుందో చూడండి. 6 సంవత్సరాల నుండి ఉన్నావు అంటే నీకు కావాల్సిన జాబ్ కాదు, జాబ్ పక్కా నీకు కావాల్సిన సింగిల్ డిజిట్ ర్యాంక్. వీలైతే ఫస్ట్ ర్యాంక్ లేదా సెకండ్ ర్యాంక్, ఫస్ట్ ర్యాంకే అదే అనుకుని చదవండి. అదే అనుకుని చదివితేనే ఇది అవుతుంది. ఈ క్షణంలో మాత్రం విడిచిపెట్టద్దు. ఈ క్షణంలో విడిచిపెట్టారు అనుకుంటే మొత్తం ఈ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా మిగిలిన వాళ్ళకి సమాధానం చెప్పలేం. మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి సమాధానం చెప్పాలన్నా, మిమ్మల్నే వీళ్ళే మాకు భరోసా అనుకుని, అంటే మాకు వీడే భరోసా అనుకుని ఉన్నా, మీ వాళ్ళకి తోడుగా ఉండాలనుకున్నా, వాళ్ళకి భరోసాగా ఉండాలనుకున్నా సరే, ఇది ఒక్కటే సమాధానం, ఇది ఒక్కటే మార్గం. ఈ మార్గాన్ని ఎంచుకున్నా కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి. దీని మీద దృష్టి పెడుతూ మంచిగా ఇక్కడ నుంచి మంచిగా ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ ఉన్నాను. Thank you.